అదే యుగాది. ఉగా అంటే నక్షత్రము అని ఒక అర్థం ఉంది. ఆ నక్షత్ర గమనానికి ఆది అయిన రోజు కనుక ఇది ఉగాది అన్నారు. దీని గురించి అంటే పంచాంగము అసలు ఏమంటే పంచాంగం వింటే ఏమిటి కలుగుతుంది అని. ఈ పంచాంగానికి చాలా అంటే ఐదు అంగములతో కూడినది. తిథిర్వారంచ నక్షత్రం యోగం కరణమేవచ. ఈ ఐదు పంచాంగమితి విఖ్యాతం లోకోయం కర్మ సాధక. కర్మ చెయ్యాలంటే ఏదైనా ఒక దైవ కర్మ కానీ లేదా ఇతరమైనటువంటి ఏ కర్మలైనా చెయ్యాలి అంటే, సత్కర్మలు ఆచరించాలి అంటే ఆ తిథివార నక్షత్రాలు చాలా ముఖ్యం. అందుకే మనం చెబుతాం స్వస్తి శ్రీ చాంద్రమానేనా అని ప్రారంభించి ఇవాటి నుంచి శ్రీ క్రోధినామ సంవత్సరే. నిన్నటి వరకు శోభకృత్ అని చెప్పాం, ఇవాళ నుంచి క్రోధినామ సంవత్సరే అని. ఆ అయనం ఏదైతే ఉందో దాన్ని, ఇది ఉత్తరాయణం ఋతువు, ఇవాళ వసంత ఋతువు. అలాగే మాసం చైత్రమాసం, దీనికే మధుమాసము అని కూడా పేరు చైత్రమాసానికి. కాబట్టి అటువంటి ఆ ఐదు అంగములు కలిగినటువంటిది ఈ పంచాంగం. ఈ పంచాంగం ఉంటే ఏమిటి జరుగుతుందండి అన్నారు. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషావహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం గుణాం ఆయుర్వృద్ధిదం ఉత్తమం శుభకరం. సిద్ధిరస్తు. ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదాం నానా కర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. పంచాంగం ఆకర్ణ్యత. ఆకర్ణ్యత అంటే వినడం, వింటే ఈ పంచాంగం గురించి ఏం జరుగుతుందయ్యా, ఇవాళ రోజునే వినాలి. ఏమంటే ఇవాళ ఖాళీ లేదు కదా, నేను రేపు వచ్చి వింటాను గురువు గారు చెప్తారా యజ్ఞనారాయణ శర్మ గారు అంటే, రేపు నువ్వు చెప్పినా ఉపయోగం లేదు, నువ్వు విన్నా ఉపయోగం లేదు. ఇవాళే వినాలి పంచాంగాన్ని. ఏం జరుగుతుంది ఇవాళ వింటే? శ్రీ కళ్యాణ గుణావహం, శ్రీతో ప్రారంభించారు. శ్రీ అంటే అక్షరమే త్రిశక్తి స్వరూపం. ఆ శా అనే శవర్ణం శారదాకి సంకేతం. ఆ పైనున్న గుడి దీర్ఘము పార్వతీ ఈకి సంకేతం, పార్వతీ అమ్మవారి. ఆ రేఫ రమ లక్ష్మికి సంకేతం. అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తి స్వరూప సంకేతమైనటువంటి ఒకే ఒక్క అక్షరం అది శ్రీ అనేటటువంటిది.
ఆ శ్రీ కళ్యాణ గుణావహం అంటే త్రిశక్త్యాత్మకంగా ఉండే అమ్మవారి యొక్క అనుగ్రహం చేత శ్రీ అంటే చాలా చెప్పబడ్డాయి. ఆనాడు పాలసముద్రాన్ని మధించాప్పుడు ఉత్పన్నమైనవన్నీ శ్రీవే. శ్రీ అంటే లక్ష్మి, అలాగే శ్రీ అంటే కామధేనువు, శ్రీ అంటే కల్పవృక్షము, శ్రీకంఠుడు పరమేశ్వరుడు, శ్రీ అంటే గరళాన్ని ధరించిన వాడు కనుక ఈ గరళం ఎక్కడొచ్చిందంటే పాలసముద్రం ఉత్పన్నమయ్యేప్పుడు వచ్చింది. కాబట్టి శ్రీ శబ్దానికి ఆనాడు మధించినప్పుడు పాలసముద్రంలో ఉత్పన్నమైనటువంటి అన్ని వస్తువులు స్త్రీయే. శ్రీ అంటే సంపద. కాబట్టి అటువంటి స్త్రీ కళ్యాణ గుణావహం. కళ్యాణం అంటే శుభకార్యాలు. కళ్యాణం అంటే పెళ్ళని కాదు, కేవలం కళ్యాణము అంటే పచ్చని తోరణం ఇంట్లో కట్టి నిరంతరము పది మంది బంధువుల్లో స్నేహితుల్లో పిలిచి కాస్త విశేషంగా కార్యక్రమం చేసుకుని భోజనం చేయడం, వేద పండితులను పిలిచి వాళ్ళ ఆశీర్వచనం తీసుకోవడం, అది అటువంటి కళ్యాణము అంటే శుభకార్యములు జరిపించడం. అలాంటి గుణావహం రిపుహరం అంటే నిత్యము ఏదో కార్యక్రమం చేయాలి అనేటటువంటి గుణం కలిగి ఉంటుందిట. ఈ పంచాంగం కనుక ఈ రోజు వింటే ఆ గుణాన్ని మన శరీరానికి ఆకలింపు చేసుకునే విశేషంగా విషయంగా ఈ పంచాంగం చేస్తుంది. రిపుహరం, రిపు అంటే శత్రువులు, శత్రువులు లేకుండా చేస్తుంది ఇవాళ రోజున పంచాంగం వింటే. దుస్వప్న దోషాపకం, చెడు పీడ కలలేం రావు. మనకి కళ్ళు వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు, ఏదో ఓ దృష్టి పెట్టుకు పడుకుంటే ఆ దృష్టి మీదే కల వస్తుంది. అలాంటివి ఎప్పుడు కూడా మంచి స్మరణ చేసుకుని పడుకుంటూ ఉండాలి రాత్రి పడుకోబోయే ముందు, అప్పుడు మంచి కళ్ళు వస్తాయి. చెడు కళ్ళు వచ్చాయి అంటే కారణం ఇవాళ రోజు పంచాంగం వినలేదు కనుక ఇవాళ పంచాంగం శ్రవణం చేస్తే దుస్వప్న దోషాపహం, చెడు కలలు పీడకలలు ఏమీ రావు. గంగా స్నాన విశేష పుణ్య ఫలదం. కాశీలో ఉంది గంగానది ఉత్తరవాహిని. అలాగే మనందరం వెళ్ళాం ఎటు హరిద్వార్, అక్కడ అద్భుతమైనటువంటి ఆ ఘట్టం స్నాన ఘట్టం. అందులో స్నానం చేస్తే ఎంత పుణ్య ఫలమో ఈ ఒక్క రోజున పంచాంగం వింటే గంగా స్నాన విశేష పుణ్య ఫలదం. గంగా స్నానమే విశేషం, దాని ఫలం ఎలా వస్తుందంటే ఇవాళ పంచాంగం వింటే. గోదాన తుల్యం నృణాం, ఆవును దానం చేస్తే మహా విశేష ఫలం గోదానం. గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ గావో విశ్వస్య మాతరః, యావత్ జగత్తుకి ఆవు తల్లి స్వరూపం గోమాత అంటాం. అలాగే దానికి ఋగ్వేదంలో గోసూక్తం అని కూడా ఒకటి ఉంది. కాబట్టి ఆ ఆవుని దానం చేస్తే ఎంత పుణ్యఫలమో అటువంటి పుణ్యం ఇవాళ పంచాంగం వింటేట. ఆయుర్వృద్ధిదం, మనకి తెలియకుండానే మన ఆయుష్ పెరుగుతుంది. అంటే పరిపూర్ణ ఆయుష్ బ్రహ్మగారు లిఖిస్తాడు. అంతవరకు చేరాలి అంటే మనం ఇలాంటి శుభకార్యాలు, భగవత్ కార్యాలు, దైవ కార్యాలు, గురు సన్నిధిలో ఉండము, గురువులు చెప్పింది, వేద పండితులు చెప్పింది, శాస్త్రకారులు చెప్పింది వినడము, వాటిని ఆచరించడము. అంతే తప్ప అది ఆచరిస్తూ మళ్ళీ ఏదో వింత వింత ప్రశ్నలు, ఏదో వేరే ప్రశ్నలు, ఏమంటే ఎర్ర పూలు పూజ చేయించా, తెల్ల పూలు చేయించా, అవేం కావు. పూజ పువ్వు అంతే. ఆ పువ్వుతో భగవదర్పణ చేయడమే, ఆ పువ్వుని భగవంతుడికి సమర్పణ చేయడమే పూజ ద్వారా. అటువంటి ఆ ఉత్తమమైనటువంటి పూజాదులు చేస్తే ఆయు ఉత్తమమైనటువంటి మార్గంలో సంచరిస్తాం. శుభకరమైనటువంటి కార్యములన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం, ఎదుటి వాళ్ళ చేత చేయిస్తూ ఉంటాం.
అటువంటిది సంతాన సంపత్ప్రదాం, చక్కనైనటువంటి సంతానం కలుగుతుంది. సంతానం కలిగినటువంటి వారికి మనవలు కలుగుతారు, మనవలు కలిగిన వాళ్ళకి ముని మనవలు, ఇలాగ శాఖోపశాఖలుగా వంశవృద్ధి, ఆ వంశవృద్ధి కలుగుతుంది కండి. నానా కర్మ సుసాధనము, ఏ కర్మైనా సరే సుసాధనము. ఏమంటే చాలా కష్టమేమో అని అనిపించదు. మనం ఏం చేసినా ఏం చెప్దామన్నా అన్ని సుసాధనాలే మనకి. చాలా సింపుల్ గా ఫింగర్ టిప్స్ మీద అయిపోయే విధంగా మనకు కనబడుతూ ఉంటాయి. నానా కర్మ సుసాధనం సముచితం, అన్నీ కూడా సముచితం అంటే ధర్మం ఏదైతే చెప్పిందో ఆ ఉచితమైనటువంటి ఆ ధర్మ మార్గంలో, ఆ భక్తి మార్గంలో, ఆ విశేషమైన ఋషులు మునులు అలాగే వేదోక్తమైనటువంటి ఆ విధులు చెప్పబడినటువంటి విషయాలు ఏవైతే మనకు అందించారో ఆ మార్గంలో సంచరించడానికి యోగ్యంగా సూచన చేస్తుంది మనకి పంచాంగము. అలాంటి పంచాంగం ఆకర్ణ్యతాం, దాన్ని ఇవాళ కనుక విన్నట్లయితే పరిపూర్ణమైనటువంటి భగవత్ కృప మనందరికీ కూడా కలుగుతుంది అని చెప్పి. అంతేకాకుండా ఈ పంచాంగానికి ఇంకొక విశేషం ఏమిటంటే, అసలు పంచాంగం ఎప్పుడు ఎందుకు పుట్టింది? మామూలుగా పంచాంగ విషయాలు తెలుసుకుంటాం, కానీ పంచాంగం ఎప్పుడు? బ్రహ్మగారు సృష్టి అది ఎలాగా నడుస్తూ ఉంటుంది. ప్రళయం వస్తుంది, సృష్టి అంతరిస్తుంది, మళ్ళీ సృష్టి పునఃసృష్టి. కాబట్టి ఆ సూర్య సిద్ధాంతం ప్రకారంగా చైత్రమాసి జగద్బ్రహ్మ సుపర్ణ ప్రథమేహని వత్సరాదౌ వసంతాదౌ రసరాత్యే తథైవ చ. బ్రహ్మగారు సృష్టి చేసేప్పుడే కొంత కాలగమనం అవసరం. ప్రకృతి పరిపూర్ణంగా మానవ దేహాన్ని అనుసరించి ఆ మానవునికి ఆ దేహ సౌఖ్యానికి ఏమేమి ఏ ఋతువుల్లో ఇవ్వాలో దానికి ఋతువులు ప్రధానం కాబట్టి ఆ ఋతువుల్ని సృష్టించాడు ఆయన. ఆ ఋతువుల్లోదే ఋతువులను ఉద్దేశించి కూడా మనకి వేదంలో ఒక మూలము ఒక ఘన కూడా ఉంది. వాచామామేంద్రియేణ, అది ఆరు ఋతువులకి ఘనపనస, ఆరింటికి మూలం వాచామామేంద్రియేణ అనేటటువంటి ఒక పనసలో అందులో ఋతువులు చెప్పబడ్డాయి. అలాగే గ్రహ సంచారం, గ్రహములు చెప్పబడ్డాయి వేదమంత్రములతోటి. అలాగే నక్షత్రములు, కృత్తికా నక్షత్రం నుంచి వేదోక్త ప్రారంభం. అదే జ్యోతిష భాగంలో చూస్తే అశ్వని నుంచి ప్రారంభం. కాబట్టి నక్షత్రాలు, తదనుగుణమైనటువంటి ఋతువుల్ని బట్టి మాసాలు. మాసాన్ ఋతూన్ సంవత్సరమాప్త్వా వాక్యం ఉంది కదండి. ఆ మాసాన్ ఋతూన్ సంవత్సరమాప్త్వా, మాసాలు ఋతువులు దాని ద్వారా సంవత్సరం. కాబట్టి ఈ మాసములు పన్నెండు. మనం ఏమైనా కాస్త బాల్య దశలో వెళ్ళిపోతే మనందరము కూడాను చైత్ర వైశాఖ మాసములు వసంత ఋతువు చెట్లు చిగురించును అని చెప్పేవారు మాస్టర్లు ఆ రోజుల్లో.
అవే మనం కూడా వెళ్ళవేసేవాళ్ళం. కాబట్టి ఆ చైత్రమాసం అంటే చూడండి, చక్కగా చెట్లు చిగురిస్తాయి. ఇవాళ ఉగాది కాబట్టి నిన్న మామిడి తోరణాలు గుచ్చుకుందామంటే లేలేత చిగుళ్ళతో ఉన్న మామిడి తోరణాలే లభిస్తాయి. బాగా పెళుసుగాను హార్డుగాను ఉన్న ఆకులతో ఉన్న కొమ్మలు కనిపించవు. అలాగే వేప చెట్లు లేలేతమైనటువంటి వేప చిగుళ్ళతో ఉంటాయి. అలాగా చెట్లు చిగురించును చైత్ర వైశాఖ మాసములు. అటువంటి చైత్రమాసం ఏం చేస్తుందంటే ఆ ప్రకృతి పురుషుడు ప్రకృతిని స్త్రీతో పోల్చారు. ఆ ఆ స్త్రీ ప్రకృతి ఎలా ఉంటుందిట? నవయవ్వన సోయగములీడుతూ తన యొక్క పురుషుడైనటువంటి ఈ సృష్టిలో కలిసి ప్రజలందరికీ ఆనందాన్ని ఇచ్చే విధంగా ఆ ప్రకృతి పులకరిస్తూ ఉంటుందిట. కాబట్టి చూడండి, ఇవాళ ఉదయాన్న కనుక బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తే మనందరికీ కొన్ని విషయాలు కనిపిస్తాయి. లేస్తూ ఉండగానే కోయిల కూస్తుంది. ఎవరైనా విన్నారో లేదో, ఇవాళే కాదు రెండు రోజుల ముందు నుంచి దాని షెడ్యూల్ ప్రారంభిస్తుంది. కాక కృష్ణ పిక కృష్ణ కోభేద పిక కాకయోహో వసంతకాలే సంప్రాప్తే కాక కాక పిక పిక అంటారు. కాక కృష్ణ కాకి నల్లగా ఉంటుంది, పిక కృష్ణ పికము అంటే కోయిల నల్లగా ఉంటుంది. ఈ కోయిల ఏం చేస్తుంటా, కాకి గూట్లో తీసుకెళ్లి ఈ గుడ్లు పొదుగు పొదుగుతుంట. ఈ రెండింటికి తేడా ఏమిటయా? కోభేద పిక కాకయోహో, రెండింటికి తేడా ఏమిటి అంటే వసంతకాలే సంప్రాప్తే, ఈ వసంతకాలం వచ్చినప్పుడు కాక కాక దాని స్వరం దాంది, పిక పిక కోయిల స్వరం కోయిలది, అక్కడ తెలుస్తుంటే భేదం. కాబట్టి అటువంటి కోయల చాలా అద్భుతమైనటువంటి ఆ గానాన్ని మనకి అందిస్తుంది బ్రాహ్మీ ముహూర్తంలో. అంతేకాకుండా ఇవాళ చేయవలసిన కార్యక్రమం ఏమిటంటే ఉదయాన్నే పందరాన్ని లేచి బ్రాహ్మీ ముహూర్తంలో చక్కగా ఆడవాళ్ళందరూ కూడా గృహాన్ని శుభ్రం చేసుకుని చక్కని కళ్ళాపులు ముగ్గులు అవి చల్లుకుని దేవుడు మందిరాన్ని శుభ్రం చేసుకుని నిన్న నిన్నటి రోజే చేసుకోవాలి. అభ్యంగనం చేయమన్నాడు ముందు ఇవాళ తైలాభ్యంగనము. చక్కని గానుగ నూనె నూపపు నూనెతో ఒళ్ళంతా నూనె రాసుకుని నలుగుపిండి పెట్టుకుని అభ్యంగన తైలాభ్యంగనం తలస్నానం చేయాలి. ఆ తర్వాత నూతన వస్త్రధారణ, కాస్త బొట్టు అది పెట్టుకుని గంధమో విభూతో అలాగే తిలకధారణ చేసి నూతన వస్త్రాలు ధరించి ఇంట్లో పూజాదులు చేసుకుని దేవాలయ దర్శనం చేసి గురువులు వేద పండితులు అట్లాంటి వారి దర్శనం చేసుకుని అలాగే ఇంట్లో పెద్దవాళ్ళకి నమస్కారం చేయాలి. లేదు తల్లిదండ్రులు జీవించుంటే వాళ్ళ ఆశీస్సులు తీసుకోవాలి, పెద్దవాళ్ళ ఆశీస్సులు తీసుకోవాలి. అవన్నీ చేసి ఇవాళ ఈ పంచాంగ శ్రవణం ఉదయ భాగం కానీ మధ్యాహ్నం కానీ మన అవకాశాన్ని బట్టి మనమే వినేయడం కాదు, ఇంట్లో పెట్టుకుని ఇలా పది మందిని చేరదీసి ఒక దగ్గర ఓ గుళ్ళోనో ఓ స్థలంలోనో ఓ ప్రదేశంలోనో అందరినీ సమీకరించి అందరినీ చేరదీసి, అలాగే ఉదయాన్నే ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడి అంటే షడ్రుచులతో కూడినటువంటిది. ఆరు రుచులు ఉంటాయి మనకి. ఈ ఆరు రుచులతోనూ కూడా ఉగాది పచ్చడి. మొట్టమొదటిగా వేప వేస్తాం. వేప దేనికి సంకేతం అండి? షుగర్ వాళ్ళకి బాగా తెలుసు. చేదు చేదు అనే దానికి సంకేతము వేప. ఆ వేప చేదుకు సంకేతం అంటే దీనికి గ్రహాన్ని కూడా కలిపారు. బుధ గ్రహానికి ఆ యొక్క ఆ రుచి ఇష్టంట, చేదు బుధ గ్రహానికి ఇష్టం. కాబట్టి వేపకి చేదు, చేదు బృహ బుధ గ్రహానికి ప్రియమైనటువంటిది అని. అలాగే బెల్లం, బెల్లం అంటే తీపి. మనం వాడే మామూలు బెల్లాలు కాదు, మన సమీపంలో ఉంది బూరుగుపల్లి, ఆ బెల్లం సర్వశ్రేష్టం.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.